హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి రెండవ తరగతి KARNATAKA GOVT Telugu చూస్తూ ఉన్నాము. దీపావళి అనేటువంటి లెసను. హిందువులు ఆచరించేటువంటి పండుగల్లో దీపావళి అనేటువంటిది ముఖ్యమైనటువంటి పండుగ. మనమందరము హిందువులం కాబట్టి మనమందరం జరుపుకునేటువంటి పండుగ దీపావళి. దీపావళి అనగానే దీపాల యొక్క వరుస అని అంటాము. దీపాలు వరుసగా అందరిళ్లలో వచ్చేసి పెట్టుకోవడం జరుగుతుంది. సో అందువల్ల వచ్చేసి దీపాల వరుస అని కూడా అంటారు. ఈ పండుగ అక్టోబర్ నవంబర్ నెలల్లో వస్తుంది. ఇది మూడు రోజుల ముచ్చటైనటువంటి పండుగ, మూడు రోజులు జరుగుతుంది. ఈ పండుగ వస్తుంటేనే ఇల్లంతా ఒకటే సందడి, పిల్లలు ఎంతో ఆనందంతో చేసుకునేటువంటి పండుగ ఇది. నరకుడు అనేటువంటి రాక్షసుడు ప్రజలను నానా హింసలు పెట్టేవాడు. నరకుడు అనేటువంటి వాడు రాక్షసుడు వచ్చేసి ప్రజలను వచ్చేసి నానా హింసలు పెట్టేవాడు. ప్రజలు నరకాసురుని రాక్షసుడి యొక్క బాధను తట్టుకోలేక శ్రీకృష్ణుడిని ప్రార్థించారు, అతన్ని ఎలాగైనా సరే హతమార్చమని. శ్రీకృష్ణుడు ఏం చేశాడంటే సత్యభామతో కలిసి నరకాసురునితో యుద్ధం చేసి అతన్ని చంపివేశాడనమాట. దుష్టుడైనటువంటి నరకాసురుడు చనిపోయాడని ప్రజలు వచ్చేసి పండుగను చేసుకుంటున్నారు. నరకుడు హింసకు, పొగరుకు, అజ్ఞానానికి సంకేతము నరకుడు అనమాట, చీకటికి గుర్తు. సో కాబట్టి ప్రజలు కష్టాలు తొలగిపోయేందుకు సంబరపడ్డారనమాట. వాళ్ళ యొక్క కష్టాలన్నీ తీ తీరిపోయింది. దానికోసంగా సంకేతంగా దీపాలు అనేటువంటిది వెలిగించి తమ ఆనందాన్ని తెలియజేశారు. ఈ యొక్క పండుగ దీపావళి అని చెప్పేసి ఈ పండుగ అనేటువంటిది వచ్చింది అని చెప్తూ ఉన్నారనమాట ఆ కాలంలో. ఇక్కడ చూడండి, దీపాలు తర్వాత టపాసులు కాలుస్తూ ఉన్నారు. సరే, దీపావళి రోజు హిందువులందరూ లక్ష్మీదేవికి పూజలు చేస్తారు. ఇలా దీపాలతో నిండినటువంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి వస్తుందని ప్రజల యొక్క నమ్మకం అన్నమాట. దీపావళి పండుగ మన జీవితాల్లోని చీకటి పోగొట్టి వెలుగు నింపుతుంది. ఇది ఆబాల గోపాలానికి ఆనందం అందించేటువంటి పండుగ. కాబట్టి జీవి మన యొక్క చీకటి వెలుగులు అనేటువంటిది ఈరోజు సాయంత్రం ఏం చేస్తారంటే ఆ యొక్క దీపావళి రోజు సాయంత్రం పూట ఆ లక్ష్మీదేవిని పూజ చేస్తారు. తర్వాత వచ్చేసి ఇంట్లో అంతా దీపాలు వెలిగించి ఆ తర్వాత వచ్చేసి లక్ష్మీదేవి వస్తుందనేటువంటి నమ్మకము. తర్వాత వచ్చేసి ఆ యొక్క రోజు వచ్చేసి పండగ సాయంత్రం పూట వచ్చేసి టపాసు టపాకాయలు అనేటువంటిది కాల్చడము జరుగుతుంది. దీపావళి నాడు చిన్నపిల్లలు రకరకాలైనటువంటి టపాకాయలు కాలుస్తారు. టపాకాయలు వచ్చేసి కాల్చేటప్పుడు పిల్లలు పెద్దలు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఖచ్చితంగా అది నిప్పుతో కూడినటువంటి పని కాబట్టి చాలా జాగ్రత్తగానే కాలవాలి. పెద్ద శబ్దంతో పగిలేటువంటి పటాకులు కాల్చరాదు. ధ్వని కాలుష్యాన్ని కలిగించకూడదు. వాతావరణ కాలుష్యం కాకుండా పటాకులు అనేటువంటిది కాల్చాలి. సో విధంగా వచ్చేసి ఆ యొక్క పొగలేనటువంటి దీపావళిని మనము అందరము వాతావరణ కాలుష్యాన్ని అరికట్టి మనం వచ్చేసి వాటిని అలాంటి టపాసుల్ని కాల్చి మనము ఈ యొక్క ధ్వనిని, తర్వాత వచ్చేసి వాతావరణ కాలుష్యాన్ని నివారిద్దాము. తర్వాత వచ్చేసి కఠిన పదాలకు అర్థాలు అనేటువంటిది చూద్దాము. ఆనందము సంతోషం, హింస కష్టపెట్టుట, అజ్ఞానం తెలివి తక్కువతనము, సంకేతము గుర్తు, సంబరం ఆనందము, అసురుడు రాక్షసుడు చెడ్డవాడు, కాలుష్యము మురికి లేదా మలినము.